Hi everyone, welcome to our channel. ఎలాంటి బియ్యము యూస్ చేయకుండా మిల్లెట్ ఉన్న పప్పులు వేసేసి మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోస అయితే ట్రై చేయండి ఒకసారి.
చాలా హెల్తీగా ప్రొద్దు పొద్దున్నే ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి. ఆ రోజు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. దీనికి ఇక్కడ నేనైతే బానియార్డ్ మిల్లెట్ని తీసుకున్నానండి. మనం ఇలా ఈ దోశలో ఎలాంటి బియ్యము యూస్ చేయమండి, అన్నీ చక్కగా ఇక్కడ ఒక కప్పు మిల్లెట్ని తీసుకున్నాను. అలాగే పప్పులన్నీ కలిపి తీసుకుంటున్నానండి ఇంకొక కప్పు, అలాగే ఇంకొక కప్పు మినప్పప్పు. అంతే అండి. ఈ మూడింటితోటే మనమైతే చక్కగా ఎంతో హెల్తీగా ఉండే మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోశ అయితే చేసేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు మనము కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి అనుకునే వాళ్ళు ఇలా బియ్యాన్ని అవాయిడ్ చేసి అయితే ఈ విధంగా చేసేసుకొని తినండి. మనం కూడా షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కానీ ఈ దోశ అయితే చక్కగా యూజ్ అవుతుందండి వాళ్ళకి. అలాగే వెయిట్ లాస్ ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే కూడా చక్కగా మనము ఇవి రెండు దోశలు తిన్నా మూడు దోశలు తిన్నా అయితే వెయిట్ గెయిన్ అయితే ఏమి ఉండదండి. చక్కగా తినేసేయచ్చు, స్టమక్ ఫుల్లీగా ఉంటుంది, మనం కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటామండి. డైజెషన్ స్లోగా అవుతుంది మిల్లెట్స్ కలుపుతాం కాబట్టి మనకు కూడా తొందరగా ఆకలి వేయదు. అలాగే అన్ని పప్పులు వేసాం కాబట్టి చాలా ప్రోటీన్ రిచ్ దోశ అండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా మనము టూ టైమ్స్ వాష్ చేసుకున్నాక వాటర్ అయితే యాడ్ చేసి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఈ విధంగా నానబెట్టుకోవాలండి. మెంతులు కంపల్సరీ వేసుకోండి. మెంతులు వేసుకున్నట్లయితే మనకు చక్కగా కలర్ వస్తుంది దోశ అనేది. చూడండి, ఇప్పుడు పప్పులు అవన్నీ వేసాం కాబట్టి మనం టేస్ట్ కొంచెము పప్పులు పప్పులుగా రాకుండా మనం ఏం చేద్దామంటే ఇందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి యాడ్ చేసి చేసుకున్నట్లయితే దోశ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం నానబెట్టిన పప్పులు, మిల్లెట్స్ అన్నీ ఇలా తీసుకుంటూ ఇందులోనే పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్క, జీలకర్రను కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనము నానబెట్టిన పప్పులు, మిల్లెట్స్ అన్నీ చక్కగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని ఓవర్ నైట్ అయితే మనం ఉంచేసేయాలండి. తెల్లారేసరికల్లా చక్కగా ఫర్మెంట్ అయ్యి పిండి ఫ్లఫీగా అవుతుంది. చూడండి, ఇలా మనమైతే స్మూత్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనం నానబెట్టిన మిల్లెట్స్, పప్పులు అన్నీ కలిపి ఈ విధంగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని నైట్ అంతా వదిలేసేయాలండి. తెల్లారేసరికల్లా చక్కగా ఫెర్మెంట్ అవుతుంది. అప్పుడు మనకు కావాల్సినంత పిండి ఇంకో బౌల్లోకి తీసేసుకొని దోశలు వేసేసుకొని తినేసేయడమే అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అసలు. నార్మల్ దోశ లాగానే ఉంటుందండి మనకి టేస్ట్ అనేది. మిల్లెట్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఏం చేంజ్ అవ్వకుండా చక్కగా నార్మల్ దోశ లాగానే ఉంటుంది. అలాగే మనం హెల్తీగా కూడా తినేసేయచ్చు.
చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో పిండి అనేది. చక్కగా అంతా ఇలా మిక్స్ చేసేసుకొని మనం ఎంత క్వాంటిటీ అయితే దోశ వేసుకుంటామో అంత క్వాంటిటీ నెక్స్ట్ వేరే గిన్నెలోకి వేసేసుకుందామండి. వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, అలాగే దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిలో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకొని మనం ఇందులోనే చాలా రకాలుగా దోశలను అయితే వేసేసుకోవచ్చు అండి. ప్లెయిన్ దోశ వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు పైన కారం కూడా చల్లుకోవచ్చు, ఆనియన్ దోశ కూడా వేసుకోవచ్చు, ఆనియన్ ప్లస్ కారం దోశ రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది దోశ టేస్ట్ అయితే. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు మీరు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, కొద్దిగా వాటర్ సాల్ట్ యాడ్ చేసి దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిని ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుతూనే ఇక్కడ పెనం పెట్టేసానండి. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాము. దోశ వేసేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. పైనుండి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఉంచేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోస అయితే రెడీ అయినట్టే. మనం ఈ దోశ కాంబినేషన్గా ఏ చట్నీ అయినా తీసుకోవచ్చండి. టమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, ఏ చట్నీ కాంబినేషన్తో అయినా అదిరిపోతుంది. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక చూసారు కదా, చక్కగా అయితే మనకి బ్రౌన్ కలర్ అయింది కదా. ఈ స్టేజ్లో మనము తీసేసుకుంటే సరిపోతుందండి. Next time next side turn చేయాల్సిన పనేం లేదు, చక్కగా అయితే మనకు ఫ్రై అయిపోయింది దోశ. ఇప్పుడు తీసేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్డ్గా వచ్చిందో దోశ అనేది. కంపల్సరీ మెంతులు వేసుకోండి, చక్కగా వస్తుంది. అలాగే మనము శనగపప్పును కూడా వేసాము కాబట్టి దోశ కలర్ అనేది చక్కగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనము ఫస్ట్ ప్లేన్ దోశ వేసుకున్నాం కదా, ఇలా నెక్స్ట్ కారంతో కూడా ఇలా చల్లుకొని దోశనైతే వేసేసుకోవచ్చు. చిన్న పిల్లలకి ఎవరికైనా మనం ఇలా కొంచెం కారం స్పైసీనెస్తో స్ప్రెడ్ చేసి ఇస్తే వాళ్ళకి చట్నీ కూడా ఏం అవసరం లేకుండా చక్కగా తినేస్తారు. చూడండి, కొద్దిగా మనం కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చక్కగా దోశ అనేది బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ యమ్మీగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఆనియన్ దోశ కూడా వేసేసుకోవచ్చు మనం. దోశల్లో మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ కూడా పైన స్ప్రెడ్ చేసుకొని అలా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే సింపుల్గా ఆనియన్స్ని అయితే వేసేసి చేసేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే సన్నగా తరిగిన కొత్తిమీర, క్యారెట్ని కూడా పైన వేసేసుకోవచ్చు. అలా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ప్లెయిన్గా ఆనియన్స్తో కూడా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఆనియన్స్తో పైన కూడా ఇలా కారం కూడా చల్లేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ అయితే మనం స్ప్రెడ్ చేసేద్దాం. చక్కగా బ్రౌన్ కలర్ అయ్యాక ఒక నిమిషము నెక్స్ట్ టైంకి టర్న్ చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే మనకైతే మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోశలు ఇలా చక్కగా మనకు నచ్చిన విధంగా అయితే చేసేసుకొని చక్కగా తినేసేయచ్చు. చూసారు కదా, దోశ కలర్ అనేది ఎంత సూపర్గా ఉందో అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా హెల్దీగా అయితే నేను రెసిపీస్ అయితే పెడుతూడానికి ట్రై చేస్తానండి. మీరు తప్పకుండా చూసేసేయండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అంతే అండి. చూసారు కదా అండి, ఎంతో చక్కగా మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోసాస్ అయితే ఇలా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఒక్క పిండితో ఇలా డిఫరెంట్గా దోశలు అయితే వేసేసుకొని చక్కగా తినేసేయచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.